ఎనభై నాలుగు రెండులో చెప్తున్నది ఏంటంటే కనుక జీవము కలిగిన దేవుని దర్శించు స్థలం అంట. దేవుని స్తోత్రం.
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది.
ఆ ఆ నా ప్రాణం ఎంతో ఆశపడుతున్నది, అది సొమసిలుచున్నది, జీవము గల దేవుని దర్శించాలని.
అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది.
అబ్బా దేవుని స్తోత్రం కలుగు. నా శరీరమును ఆనందంతో అబ్బా దేవుని స్తోత్రం కలుగు.
కేకలు వేయుచున్నది.
శరీరము శరీరము తమ్ముడు
శరీరము ఆనందముతో నా
ఆనందంతో గంతులేసేస్తుందంట. ఎక్కడికి?
దేవుని.
దేవుని సన్నిధిలో చూడాలని. ఎవరిని? మామూలు జీవము కలిగిన దేవుణ్ణి. ఎవరినంట? జీవం కలిగిన దేవుణ్ణి అండి, మామూలు కాదు. దేవుని స్తోత్రం. మనకెక్కడ తొందరపడతామంట? ఈ భూమి మీద ఉన్న అందాలన్నీ చూడాలని తొందరపడతాం, కానీ దేవుని మందిరంలో చూడాలని తొందరపడతామా? జీవం కలిగిన దేవుణ్ణి చూడాలని తొందరపడతామా? లేదు. ఆసక్తి లేని జీవితం అయిపోయింది అన్న మనకి. పేరుకే మనం భక్తులము, మన హృదయాలు ఎలా ఉన్నాయంటే కనుక తెరవబడలేవు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి ఎంత చక్కటి మాట రాయబడి ఉందంటే కనుక దేవుని మందిరము అని కలుగును గాక, ఆయన దర్శించు స్థలము. మామూలు.